ఖమ్మం జిల్లా జడ్పీ హాల్లో ప్రముఖ కవయిత్రి ఫణి మాధవి కన్నోజు రాసిన సామభేద పుస్తకావిష్కరణ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నగ్నముని ఆకెళ్ల రాఘవేంద్ర, కవి యాకూబ్లు ఫణి మాధవి కవిత్వం గురించి మాట్లాడారు.
కాదు, మన ప్రాంతం కాదు, ఇప్పుడైతే తెలంగాణ అన్నది మన ప్రాంతం కాదు. కానీ అతను రాసిన అక్షరాలని గుడిలో, బడిలో, వీధుల్లో, ఇళ్లల్లో, ఎక్కడ పడితే అక్కడ దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని ఒక ఇన్స్పైర్ చేసినటువంటి అక్షరాలను చదువుకుంటున్నాం. ఇప్పటిదాకా అన్నయ్య కూనపురాజు కుమార్ గారు మాట్లాడుతూ రష్యా గురించి, దాస్తవేస్కీ గురించి, గోర్కీ గురించి బోల్డని మాటలు చెప్పాడు. ఆయన తపనంతా ఆ పుస్తకాలు ఈ సమాజములో మార్పు తెచ్చాయని. సమాజం అంటే బోళ్ళంతా గట్టిగా ఉంటుంది, కానీ సమాజం అంటే నలుగురు కలిస్తే ఒక సమాజం. మనుషులే, ఆ మనుషుల యొక్క సమూహాన్ని సమాజం అంటాం. ఆ మనుషుల యొక్క సమాజంలోని మనుషులు కొంతమంది దుఃఖం పడుతున్నారు.
చూసేవాడు, విశ్లేషించేవాడు, చక్కటి విషయాలతో చెప్పేవాడు ఆయన. అది వాళ్ళ అదృష్టం చెప్పాలి. ఎప్పుడైతే ఒక ఈ వారం ఎవరు రాయబోతున్నారో అది తీసుకొని అందులో మెరిట్స్ అని అద్భుతమైనటువంటి విషయాలు చెప్పాడు ఆయన. ఇప్పుడు చేకూరి రామారావు వారసత్వం లేదా అని నా బాధ. ఉన్నట్లయితే మాధవి ఫణి మాధవి పుస్తకం ఎక్కడో ఉంటుంది. ఆ రకంగా సంతోషం. ఇక రెండో విషయం ఏంటంటే, ఎక్కడికి వెళ్తున్నారండి మీరు అడిగారు ఒక మిత్రుడు. ఒక వ్యక్తి ఖమ్మం వెళ్తున్నాను అని. ఖమ్మం నా దృష్టిలో విచిత్రంగా ఉంటుంది. ఈ తెలంగాణ, ఆంధ్ర, గిరిజన అన్నీ కలగలిసి దళిత అన్నీ కలిసినటువంటి ప్రదేశం ఇది. ఖమ్మం చూస్తే నాకు విచిత్రంగా ఒక దీవి, కవుల దీవి. ఇక్కడ కవులు మాత్రమే ఉంటారు అన్నట్లుగా. అది కాక ఆంధ్రదేశం అంతా ఒక రకంగా అనుకున్నట్లయితే ఖమ్మం ఇంకో రకంగా అనుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో నేను చెప్పిన దానికి సాక్ష్యంగా చెప్తున్నా ఒక మాట, ఖమ్మని కోపం వచ్చింది, ప్రభుత్వం పడిపోయింది. చూడండి, అవునా కాదు? I'm not cutting a joke, it's fact, is a fact, is a fact. ఇక్కడ కవులు ఒకలా ఇతర మా ప్రసాద్ ఆయన వాక్యం మీద తిరగబడ్డాడు. ఆయన వాక్యం మీద, సింటాక్స్ మీద ఆయన ఎవరన్నా ఎప్పుడన్నా ఆయన వాక్యం మీద ఎంఫిల్ చేస్తారని మీరు చూస్తున్నారు, పిహెచ్డి కానీ ఎంఫిల్ కానీ వాళ్ళు తెలుగు వాక్యం మీద చేయాలి. ప్రసాద్ మామూలు వ్యవహారం కాదు, కోపిష్టి ఇలా కనపడుతున్నాడు, ఏదో హాయి చక్కగా మాట్లాడు కాదు, చాలా కోపిష్టి. ఆ తెలుగు వాక్యం మీద కనపడుతుంది. మరి మనకి మన అనితులు చూశాం కదా మన మొవ్వా శ్రీనివాసరావు గారిని, ఆయన చేసిన పనిని సరే ఇవన్నీ పక్కన నాకు మిత్రుడే కాకుండా దేశమంతా కూడా, ఆంధ్రదేశం అంతా కూడా శ్రీశ్రీ గారు జయంతి చేస్తున్నట్లయితే ఆయన ఎక్కడ నిలబెడతారు? ఈ ఘనత కదా ఆయన.
ఏమిటి లేదు? ఖమ్మం is totally different thing. వాళ్ళందరూ గొప్పవాళ్ళు, అందరూ పిఎస్ రాజు ఇదే అవసరం
చేసుకుంటాం అనుకుంటాం, కానీ మళ్ళీ చచ్చిపోలేనిది ఏదో ఒకటి ఉంది అంటే అది ఆత్మీయుల మరణం. ఆ ఆత్మీయుల మరణంలో కూడా మళ్ళీ ఇంకోటి ఏదైనా ఉంది అంటే కన్న వారిది మాత్రమే కాదు, కన్న వారిది కూడా. అలాంటి ఒక దుఃఖంలో ఉన్నప్పుడు ఫణిమాధవి బహుశా నాకు తెలిసినంత వరకు నా జన్మ సార్థక్యమైందనడానికి నేను ఒక టీవీ షో చేస్తున్నప్పుడు ఏం చెయ్యాలి అనుకున్నప్పుడు, వారానికో 2 రోజులకో ఏదైనా ఒక ఎపిసోడ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు, ఏమిస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు, నేను మొదట ప్రపంచ చరిత్రని కానీ భారతీయ చరిత్రని కానీ ఏదో ఒకటి చెప్పాలి, అది చెప్పాలి అనుకుంటున్నప్పుడు అలా అలా అనుకుంటున్న క్రమంలో నాకు వచ్చిన ఒక ఐడియా, నేను చదువుకున్న పుస్తకాల్లోంచి ఇందాక అనేక మంది పెద్దలు అనేక రూపాల్లో కొన్ని పుస్తకాలని పరిచయం చేశారు. కొన్ని ఇందాక నా కోరపరాజు గారితో సహా అనేకమైన పుస్తకాలు, అది ఏదైనా అనండి, చలం పుస్తకాలంటామా, గురజాడ పుస్తకాలంటామా, అందెశ్రీ పాటలంటామా, గోరటి వెంకన్న పాటలంటామా, ఏదైనా కావచ్చు. ఏదైనా ఒక అక్షరం, ఒక సాహిత్యం ఏదో తెలియని ఒక ఉన్నత స్థితికి మాత్రం తీసుకెళ్తుంది అని ప్రతి వారం లేదా ప్రతిరోజు ఒక పుస్తకాన్ని పరిచయం చేస్తే బాగుంటుంది అని తెలుగు సాహిత్యంలో ఉన్న, ఇంగ్లీషు సాహిత్యంలో ఉన్న, ప్రపంచ సాహిత్యంలో ఉన్న అన్ని రంగాల్లో ఉన్న పుస్తకాలను తీసుకుంటూ వాటిని క్రోడీకరిస్తూ వాటిని అనువదనాన్ని వాటిని మళ్ళీ వాటిని కంపేర్ చేస్తూ ఒక మంచి ఎపిసోడ్ చేస్తూ ప్రతి రోజు అరగంట పాటు ఒక పుస్తకం చెప్పడం అనే ప్రోగ్రాం చేపట్టాం. చేపట్టినప్పుడు టచ్ వుడ్ చెబుతున్నాను, దీనికి ఆదరణ ఉంటుందో లేదో తెలియదు, దానికి ఎలాగూ ఒక మంచి అవకాశంగా తీసుకోవడం తప్ప మరొకటి కాదు. మొత్తం మీద ఒక 60 పుస్తకాలను నేను 60 ఎపిసోడ్లుగా చేయడం జరిగింది. కానీ చేస్తున్న ఆ రోజుల్లో ఖమ్మం నుంచి ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసి ఒక చిన్న కన్నీటి పొరతోటి, సన్నటి గుండె బాధతోటి నాకు ఫోన్ చేసినప్పుడు, ఇలా మీ పుస్తకాలు నేను ఆ సిరీస్ నేను వింటున్నాను, నేను చూస్తున్నాను, నేను వాటితో నేను ఒక విధంగా కదలిక, ఒక చైతన్యం, ఏదో తెలియని ఒక ఉత్సాహం, ఏదో తెలియని ఆనందం, ఏదో తెలియని సంతోషం, సంబరం నాకు కలుగుతోంది అంటున్నప్పుడు సరే మాట్లాడాను. కానీ ఆమె మాట్లాడుతున్న మాటల వెనకాల ఇంకోటి ఏదో దుఃఖపు పొర ఉందని ఎక్కడో అనిపించింది నాకు. అప్పుడు అనిపించినప్పుడు ఇంకొంచెం ఏమో చెప్పమ్మా ఏమిటి అని ఆ మొదటి సంభాషణలోనే ఇప్పటికీ నాకు గుర్తు, చెల్లాయి అన్న అనుకో, నేను అన్నయ్యను అనుకో, చెల్లాయి అని నాకు చెప్పు అన్నప్పుడు ఆమె దుఃఖాన్ని చెప్పినప్పుడు నేను కూడా బాధపడ్డాను. మామూలు బాధ కాదు, ఎవరికీ రాకూడని బాధ, ఎప్పటికీ రాకూడని బాధ, అలాంటి బాధ. కానీ ఆ బాధలోంచి బయటపడటానికి ఇందాక పెద్దలందరూ చెప్పినట్టుగా ఇవాళ పునర్జన్మ ఎత్తడానికి, ఒక అత్యద్భుతమైన వ్యక్తిత్వంలోకి వెళ్ళడానికి, తాను పడిన దుఃఖంలోంచి దుఃఖంలోనే ఉండిపోకుండా, దుఃఖపు పొరల్లో ఉండిపోకుండా దానిలోంచి బయటకు వచ్చి ఒక ఆనందాన్ని, ఒక ఉత్సాహాన్ని తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో ఈ సమాజానికి ఒక అత్యద్భుతమైన స్ఫూర్తిదాయకమైన స్త్రీగా ఎవరు నిలబడ్డారంటే ఫణిమాధవి కన్నోజీ నిలబడింది. అది ఈ పుస్తకానికి తెలుగు సాహిత్యంలో ఉన్న స్థానం. కేవలం కవిత్వంగా మాత్రమే కాదు, సాధారణంగా ఇలాంటివి అప్పుడు రాసినప్పుడు.